తిరుపతిలోని మోహన్ బాబు యూనివర్సిటీలో ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం నాయకులను కిడ్నాప్ చేసిన ఘటనను రాష్ట్ర ఎన్‌ఎస్‌యూఐ విద్యార్థి నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ ఘటనపై ఎన్‌ఎస్‌యూఐ రాష్ట్ర నాయకులు కరీం మాట్లాడుతూ, యూనివర్సిటీలో జరుగుతున్న అన్యాయాలపై ప్రశ్నిస్తే విద్యార్థి సంఘాల నాయకులపై కిడ్నాప్లు, దాడులు చేయడం దారుణమని అన్నారు.
క్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులపైన అక్రమంగా మోహన్ బాబు యూనివర్సిటీ సంబంధించినటువంటి మంచు విష్ణు ఆధ్వర్యంలో వారి పిఆర్ఓ బౌన్సర్లతో కలిసి ఏదైతే విద్యార్థుల నాయకుల్ని అక్రమంగా కిడ్నాప్ చేసేటటువంటి ప్రయత్నం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి. దీన్ని ఎన్ఎస్యూఐ పక్షాన తీవ్రంగా కూడా ఖండిస్తా ఉన్నాం. ముఖ్య పాత్ర పోషించినటువంటి మంచు విష్ణు గారిని తక్షణమే అరెస్టు చేసి ఏదైతే మోహన్ బాబు యూనివర్సిటీ గుర్తింపుని కూడా రద్దు చేయాలి. విద్యార్థులు అనేకమైనటువంటి మోహన్ బాబు యూనివర్సిటీలో సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి, అక్రమంగా ఫీజులు దోచుకుంటా ఉన్నారు. దానిపైన శాంతియుతంగా విద్యార్థుల పక్షాన పోరాటం చేస్తా ఉంటే, విద్యార్థుల భవిష్యత్తు కోసం మంచి చేస్తా ఉంటే, ఈ విధంగా విద్యార్థి నాయకులను భయపెట్టేటటువంటి ప్రయత్నం చేయడం నిజంగా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. గతంలో మా ఎన్ఎస్యూఐ నాయకుడు మల్లికార్జున్ గారిని ఎస్వి యూనివర్సిటీలో ఉన్నటువంటి సమస్యలపైన పోరాటం చేస్తా ఉంటే, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది నాయకులు అక్రమంగా, దౌర్జన్యంగా మల్లికార్జున అనేటటువంటి మా ఎన్ఎస్యూఐ నాయకుడి పైన దాడి చేయడం నిజంగా అప్పుడు కూడా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. ఎటుపోతా ఉంది? విద్యార్థుల పక్షాన, విద్యార్థుల భవిష్యత్తు పక్షాన పోరాటం చేస్తా ఉంటే ఈ విధంగా అక్రమంగా దాడులు చేస్తూ, అక్రమంగా కిడ్నాపులు చేస్తూ, అక్రమంగా చంపేటటువంటి ప్రయత్నం చేయడం నిజంగా సిగ్గుచేటుగా భావిస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఎటువంటి స్పందన లేదు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ముద్దుల కొడుకు, స్వయంగా విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు ఏం చేస్తా ఉన్నారు? మీరు ట్విట్టర్ లో ఏమైనా సమస్యలపైన మేము తక్షణమే స్పందిస్తామన్నారు. గత 3 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థుల యొక్క జరిగినటువంటి ఈ యొక్క కిడ్నాప్ కు ఏదైతే కలకలం రేపుతా ఉందో అది మీకు తెలుసు కూడా ఇప్పుడు వరకు స్పందించకపోవడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయంగా భావిస్తా ఉన్నాం. ఒక విద్యాశాఖ మంత్రిగా ఉంటూ ఏదైతే విద్యార్థుల పక్షాన అండగా నిలవాల్సినటువంటి విద్యాశాఖ మంత్రి గారే ఈ విధంగా విద్యార్థి నాయకుల పైన అక్రమంగా కిడ్నాపులు, అక్రమంగా చంపేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంటే దీనిపైన స్పందించకపోవడం నిజంగా కూడా ఈ ఫెయిల్డ్ గవర్నమెంట్ అనేటటువంటి మాటను మీరు కూడా గుర్తు చేస్తా ఉన్నాను.